Audio Jungle.
కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కొట్టాలి చప్పట్లు కొట్టాలి. Municipal legal adviser Shri Jayaprakash Narayana గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కోరుకుంటున్నాం. జోరే జోరేపల్లి వెంకటేశ్వరరావు గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పంజాం ధనంజయ్ గారు సీనియర్ అంబేద్కరిస్ట్ గారిని వేదిక పైకి రా
ఖర్చు లేని రెండు చేతులుంటే తడితే సరిపోతుంది.
శ్రీనివాసరావు గారు శ్రీకాళహస్తి అంబేద్కరిస్ట్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
విషయంలో మిగిలినటువంటి వారు మన వెంకటగిరి సీనియర్ అంబేద్కరిస్ట్ అయినటువంటి అల్లం రాజన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు ఎంఆర్పిఎస్ నాయకులు పల్లిపాటి రవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ డిపోలో ఒక పండగ వాతావరణం నెలకొంది ఈరోజు. ఒక పండగ వాతావరణం అంటే రిటైర్మెంట్ ఫంక్షన్స్, పదవీ విరమణ కాలం ఫంక్షన్స్ చాలా మంది చేస్తారు. అయితే మనకి తెలిసి ప్రతి జనరేషన్ క్రియేట్ అవుతుందట. జనరేషన్ జనరేషన్ క్రియేట్ అంటే దాన్ని ట్రెండ్ అని కూడా అంటాం మనం, ట్రెండ్. ఈ విధంగా ఈ ఉదయ భాస్కర్ అన్న, సంక్రాంతి సుబ్రహ్మణ్యం అన్న ఈరోజు ఈ పెద్ద కార్యక్రమం చేశారంటే భవిష్యత్తులో వెంకటగిరి డిపోలు ఎవరన్నా పదవీ విరమణ కార్యక్రమాలు చేయాలంటే ఒక అడుగు వెనక్కి ఆలోచించి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ స్థాయిలో చేయాలి వాళ్ళు. మళ్ళా ఘనత అయితే ఈరోజు భాస్కరానికి సుబ్రహ్మణ్యానికి దక్కిందని కూడా ఈ వెంకటగిరి డిపో మొత్తం ఉద్యోగస్తుల పరంగా నేను మీకు తెలియజేసుకున్నాను మిత్రులారా. అదేవిధంగా నవజీవన స్వచ్ఛంద సేవా సంస్థ సహదేవ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం మిత్రులారా. ఆది లక్ష్మమ్మల ఏడవ సంతానం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్నాలుగో సంతానం. వాళ్ళ తర్వాత వారసత్వాన్ని తీసుకుంది భాస్కర్ అన్న ఏడవ సంతానం.
పదహైదు ఏడు పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో కుడితిపాళెం నందు ఈయన ఏడవ సంతానంగా జన్మించారు. వాళ్ళకి భాస్కరానికి రాగమ్మ, బుజ్జమ్మ, నారాయణమ్మ, విజయమ్మ అక్క చెల్లెళ్ళు, ఆదిశేషయ్య, గోపాల్ అనే అన్నదమ్ముళ్ళు ఉన్నారు. భార్య రాజేశ్వరమ్మ, కుమార్తెలు మల్లేశ్వరి, బిందుప్రియ, అల్లుడు అనిల్. వాళ్ళ మనవళ్ళు మనవరు మనవరాళ్ళు రోషిని, అకిరా విలియమ్స్. ఇది వీళ్ళ కుటుంబ నేపథ్యం. ఉదయ భాస్కర్ అన్న గారి కుటుంబ నేపథ్యం మేము మీ ముందు ఆవిష్కరించింది. అదేవిధంగా సంక్రాంతి సుబ్రహ్మణ్యం అన్న గారి కొండయ్య పోలమ్మలకు ఐదో సంతానం. ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో రోసనూరు నందు జన్మించారు ఈయన. ఈయనకి లక్ష్మయ్య, భూపయ్య, చెంచయ్య, వెంకటయ్య, చెన్నయ్య అనే అన్నదమ్ముళ్ళు ఉన్నారు. ఈయన ఐదో సంతానం, ఆరు మంది సంతానం మొత్తం. ఎస్ఎస్ మన్యం గారి శ్రీమతి గారు లీలమ్మ. వారి దంపతులకు భగత్తు, లక్ష్మి అనే కొడుకు కోడ కొడుకు కూతురులు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి అర్చన కోడలు కూతురు, లక్ష్మీ భగవత్ అనే భార్యాభర్తలు, వాళ్ళిద్దరు కొడుకు కోడళ్ళు, అర్చన దశరథ రామయ్య కూతురు అల్లుళ్ళు. వాళ్ళకి తేజంశు, ధ్రువాంశు మరియు వికాసు, జాహను అనే మనవడు మనవరాళ్ళు ఉన్నారు. ఇది వీళ్ళ యొక్క జీవిత చరిత్ర.
వెళ్ళకుండా మనము ఎక్కడి నుంచి వచ్చామో వాళ్ళకి, ఆ వర్గానికి, ఆ సామాజిక వర్గానికి, ఆ సెక్షన్.
కుర్చీ తీసుకోండి సార్, రండి సార్. సుబ్రహ్మణ్యం సార్, సార్ అదేవిధంగా మిత్రులారా, ఎంప్లాయీస్ యూనియన్ నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు కేవి రత్నం గారిని వేదిక మీదకి మీ కర్తాల తల్లి మధ్య ఆహ్వానిస్తున్నాం. రత్నం గారిని రా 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 ఇందాక నుంచి పిలుస్తున్నాం, రండి. టీసీ మున్సిపల్ కార్యదర్శి అయినటువంటి వెంకటగిరి పట్టణ నాయకులు జాన్ గారిని వేదిక మీదకి రావాల్సి కోరుతున్నాం మిత్రులారా. ప్రతి ఒక్కరూ సమయభావం కాబట్టి.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు పాట పాడినప్పుడు మీరు తప్పట్లు కొట్టల, గట్టిగా కొట్టండి ఒకసారి. సభాధ్యక్షులు అంత మంచి పాట పాడితే మీరు కొట్ట. ఇంత నిర్మాణం కావడానికి, ఇన్ని ఆస్తులు సంపాదించడానికి ఆర్టీసీ కార్మికులు పడ్డ కష్టం తప్ప ఇంకొకటి కాదనేది సగర్వంగా మీరు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని కోట్ల ఆస్తులు ఈరోజు మీకు కన్నుపడింది, ఇంత రూట్లు ఈరోజు కన్నుపడింది చాలామందికి. ఈరోజు ఈ ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో చెల్లిస్తుంది ఒక ఆర్టీసీ సంస్థ తప్ప ప్రైవేట్ వాడు కాదు అని చెప్పేసి ఇక్కడ నేను చెప్తున్నాను. మీకు ఈ విషయం గుర్తించాలి. అందుకనే భాస్కర్ అన్న అంటే నాకు మూడు సంవత్సరాల నుంచి పరిచయం. ఎందుకంటే చిత్తూరు తిరుపతి జిల్లాలో విలీనమైన తర్వాత మేము కలుసుకొని మాట్లాడడం జరిగింది. సుబ్రహ్మణ్యం గారు కూడా ఇప్పుడు చెప్పారు, చాలామంది సంస్థ వాళ్ళకి ఏదో చాలా చేసిందని కాదు, గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సంస్థని అభివృద్ధి చేయడానికి ఈ సంస్థ వీళ్ళు పోరాటం చేసినా కూడా ఉద్యోగులకి చాలా కార్మిక వ్యతిరేక విధానాలు ఉన్న వాటికి వ్యతిరేకంగా పోరాడినారు. అదే కాకుండా ఈ సంస్థని కాపాడుకోవడం కోసం, రక్షించుకోవడం కోసం చాలా సుదీర్ఘమైన పోరాటం వాళ్ళు చేశారు. దానికి మీరు గుర్తింపించారు. జనరల్గా మనం అంటూ ఉంటాం, సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడ్పడబోయేది. కానీ ఈరోజు సొంత లాభం ఎంతో మానుకొని మన ఉదయ భాస్కర్ లాంటి వాళ్ళు మొత్తం కూడా సమాజ సేవ ఈరోజు నిర్వహించారు. ఇటు ఉద్యోగులుగా ఉన్న వారి ధర్మమే కాకుండా ఉద్యోగిగా ఉద్యోగిగా ఇక్కడ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కార్మికుడికి ఇబ్బంది వచ్చినా నేను ఉన్నాను అని చెప్పేసి భాస్కర్ అన్న నిలబడ్డాడు. అది ఈరోజు స్ఫూర్తి అని చెప్పేసి నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. మిత్రులారా, మేము ఈరోజు సిఐటియు జిల్లా కమిటీ తరఫున ఈ ఉదయ భాస్కర్ గారికి, అదే రకంగా సుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేకమైన విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు ఈరోజు విర పదవి ఈరోజు పదవి ఈరోజు ఉద్యోగ విరమణ కార్యక్రమం అనేది ఒక కాకతాళీయంగా జరిగేది. ఎవరికైనా ఇప్పుడు లేకపోతే రెండు సంవత్సరాల క్రితం అయి ఉండాలి, అరవై రెండేళ్ళు కాబట్టి మళ్ళీ ఇప్పుడు అవుతున్నారు. కానీ మీకు మీరు అందరికీ దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకేముందినా మీరు ఉద్యోగం అయిపోయింది కదా, మీరు ఇంకా రామకృష్ణ అని ఏదో పిల్లల పాపలతో మీరు ఆడుకుంటా ఉన్నారు కొంతమంది కూడా అన్నారు. కానీ అది కాదు, ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు చేసిన వాళ్ళందరూ కూడా అరవై ఏళ్ళ తర్వాత చేశారనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు అందరూ తెలుసు, ఈ దేశంలో ఇరవై ఐదేళ్ళు పశ్చిమ బెంగాల్ని ప్రారంభి పరిపాలన చేసిన జ్యోతిబాసు గారు అరవై ఏళ్ళ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. మీకు అందరికీ ఇట్లా చాలా విషయాలు చెప్పచ్చు. ఇప్పుడు అమెరికా అధ్యక్షులు ఎన్నేళ్ళు ఆయనకి? డెబ్బై ఏళ్ళు పైన అయిపోయింది. అయినా ఆయన అధ్యక్షులు ఆ ప్రజలందరూ కోరుకుంటారు. అంటే ఎందుకు ఇటు కార్మిక ఇటు మొత్తం ఇటు యాజమాన్యంతో సమస్యల్ని, కార్మికుల సమస్యల్ని, బయట సమస్యలన్నీ కూడా పరిష్కరించడంలో ఆరి తేరుంటారు. కాబట్టి ఏ సమస్యనైనా సులభంగా పరిష్కరించగలరు.
కాబట్టి అటువంటి దీంతో వాళ్ళు ఉన్నారు. ఆ సేవలను వాళ్ళు కొనసాగించడానికి ఇప్పుడు ఫ్రీగా ఇక మొత్తం కూడా సమాజం మీదకి వాళ్ళ యొక్క సేవలు ఉపయోగపెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఆర్టీసీ సమస్య చెప్పారు, ఎంత ప్యాథటిక్. ఎవరు అసలు మనం అనుకుంటాం అబ్బా శత్రువుకు కూడా ఇటువంటి ఇబ్బంది రాకూడదని. సుబ్రహ్మణ్యం గారు ఒక డయాలసిస్ చేసుకొని డ్యూటీ చేస్తున్నారంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి ఉంటుందా? ఏ సమస్య అయినా మొత్తం మొత్తం పోతే డి మొత్తం ఎండీకే చెప్తే కూడా రిజెక్ట్ చేశారంటే ఇది ఎంత పాథటిక్గా ఈరోజు ఉంది. ఈ సమస్యను కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉంది మనకి? ఇది మనం చెప్తున్నాం, ఇప్పటికే మీకు అందరూ తెలుసు, సగం బై బస్సు ప్రైవేట్ హైర్ బస్సులు వచ్చి చేరిపోయిన ఈ పరిస్థితుల్లో ప్రజా సంస్థ అయిన ఈ ప్రజా రవాణా పేరులో కాదు, వాస్తవంలో ప్రజా రవాణాగా దీన్ని మార్చాలి. దానికి మీరు అందరూ కూడా కంకణబద్ధులు కావాలి. అప్పుడు మాత్రమే నిజంగా ఈరోజు భాస్కర్ అన్న చేసిన సేవలకి మనం నిజంగా వాస్తవంగా నిజంగా అభినందనలు చెప్పినట్టు అవుతుంది తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మీరు గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మన సభాధ్యక్షులు బాగారు వాస్తవంగా ఎక్కడో అక్కడో ఎక్కడున్నారో, ఎందుకంటే మానవత్వం అనేది పోతుందని. కానీ మీకు ఒక పాట నేను చెప్తాను, వాస్తవంగా నేను కూడా పాడతాను, విషయం దాన్ని చెప్తాను. ఒక్క రోజైనా ఒక్క క్షాజైనా కమ్యూనిస్టుగా బ్రతుకు నేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా అని చెప్పి చాలా చక్కగా మనం పాటలు విన్నాం. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో ఆయన ఎర్ర జెండా కింద ఉన్నాడు కాబట్టి ఈరోజు ప్రజాసేవ చేయగలిగినాడు. అది గొప్ప విషయం అని చెప్పేసి నేను మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సిన, అందరూ చేయరు. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే దాన ధర్మాలలో లేకపోతే ఏదో ఒక